ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు మేరకు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు వచ్చిన దగ్గర నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి గడప గడపకి కూడా మరి ఇచ్చే పెన్షన్లు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందించే విధానాలు కూడా చేస్తుంటే ఈవేళ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరి ఎలక్షన్ కమిషన్ కూడా విధానాన్ని కూడా వాళ్ళని పక్కన పెట్టేసి పెన్షన్లు కూడా అందరూ కూడా అక్కడ పంచాయతీలకు వచ్చి సచివాలయానికి వచ్చి తీసుకోవాలని చెప్పేసి ఇచ్చిన విధానంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చాలా మంది వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులుగా 1వ తారీఖు వచ్చి చాలా మంది కూడా 15వ తారీఖు దాకా కూడా పెన్షన్ కూడా పొందిన సందర్భం కూడా గతంలో చూసాం మనం. ఇటువంటి విధానం కూడా స్వచ్ఛ పలికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా ఏ వృద్ధుడు కానీ వికలాంగులు కానీ ఇబ్బంది పడకుండా అందరికీ కూడా 1వ తారీఖు పెన్షన్ అందించే కార్యక్రమం చేస్తుంటే అది చూసి ఓర్వలేక తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిటీ ఫిర్యాదు చేసి వాళ్ళందరికీ కూడా మరి ఇబ్బందికర పరిస్థితి కలగజేసిన విధానం కూడా మనందరూ గమనిస్తున్నాం. దయచేసి మీ అందరికీ కూడా మనం చేస్తాను, రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి సోదర సోదరులను అందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయండి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. గతంలో ఏ విధంగా మనందరం కూడా సంక్షేమ కార్యక్రమాలు పొందామో అంతకంటే మిన్నగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ కూడా మేలు చేసే విధానం కూడా ముందుండే విధానం కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి విధానం ప్రతి వాళ్ళు ఖండించాలి. కారణంటే ఇది మొన్న చెప్పాడు మరి ఒక శాసనసభ్యుడు వాళ్ళకి.